హాయ్ అండి, ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. Welcome to my YouTube channel Karma Viparyasa. July 19, 20 Hyderabad appointments ఉన్నాయండి కొండాపూర్లో. ఎవరైనా జాతక పరిశీలన చేసుకోవాల్సిన వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి, ఓకేనా? పంచమకారాలు అంటే మనందరికీ తెలుసు. మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర, మైథునము, ఇవన్నీ కూడా మనము పంచమకారాలు అంటాం. వీటిలో ఈరోజు చేప అంటే మత్స్యం గురించి తెలుసుకుందాం. మత్స్యము మనము ఈ తీవ్రదేవత ఆరాధనను దశమహావిద్యలో వాడుతూ ఉంటాం. మరీ ముఖ్యంగా మీరు Kamakya లో చూస్తే అక్కడ ప్రతి దేవతకు శ్రీకులము మరియు కాళీకులము, ఈ ఇద్దరి దేవతలకు అంటే ఇద్దరి సంబంధించిన ఈ సెక్టుకు కూడా పంచమకారాలతోటి పూజలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అడుగుతుంటారు అన్నమాట, గురువుగారు మేము నాన్ వెజ్ తినము, నాన్ వెజ్ ముట్టుకోము, మరి ఎలా మేము పూజలు చేయాలి, ఆ అమ్మవారి కరుణ కూడా మా మీద ఎలా పొందాలి, అది మాకు ఏదైనా మార్గం తెలియజేయండి అని అంటూ ఉంటారు అనమాట. అందుకే మీకోసం ఈరోజు ఒక మంచి చిట్కా లాగా తెచ్చానమాట. ఏంటి అంటే, మీరు సరే ఇవి ముట్టుకోరు లేదా ఇవి తినరు, అలాంటప్పుడు ఏ విధంగా వాడాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనము Fish గురించి తెలుసుకుందాం. సో ఫిష్లో మత్స్యము మనం మామూలుగా రెగ్యులర్గా పెట్టి వాడుతూ ఉంటాం కదా. ఈ ఫిష్కి రీప్లేస్మెంట్గా కొన్ని రకాల పదార్థాల్ని మనం వాడచ్చు అనమాట. అవి ఏవేవి అంటే ఎర్ర ముల్లంగి అనే పదార్థాన్ని మనం వాడచ్చు. తర్వాత కందిపప్పుని కూడా వాడచ్చు. తర్వాత తెల్ల వంకాయలు అని ఉంటాయి. సో ఈ తెల్ల వంకాయల్ని కూడా మనం వాడచ్చు. ఎర్ర నువ్వులు అంటే ఇవి సపరేట్గా ఉంటాయండి. మీరు ఆన్లైన్లో కానీ ఇలా చోట్ల కానీ మీరు చూసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. తర్వాత జల్ఫలము అని ఒకటి ఉంటుంది. సో ఈ వీటన్నిటినీ కూడా మనము చేపకి అంటే మత్స్యానికి రీప్లేస్మెంట్గా మనము ఈ పంచమకారాల పూజల్లో వాడచ్చు అనమాట. సో తెలుసుకున్నారు కదా, ఈ పంచమకారాల పూజలు వాడేటప్పుడు మనకు మత్స్యంతో పాటు మిగతా కూడా చాలా ఇంపార్టెంటే. మరి మిగతావి రీప్లేస్మెంట్ ఏమేం వాడాలనేది మళ్ళీ మళ్ళీ వచ్చే వీడియోల్లో తెలుసుకుందాము. కానీ ఏది ఏమైనప్పటికీ కానీ మీరు ఈ పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అంటే ముద్రా విధి విధానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా? ముద్రా విధి విధానం, దీంతోపాటు బలి ప్రక్రియలు అనేవి చాలా ఇంపార్టెంటు. ఇక రాబోయే వీడియోలో మనము మిగతా పంచమకారాల్లో దానిలోకి బదులు ఏమేం వాడతాము అనేవి తెలుసుకుందాం, ఓకేనా? సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.